ప్రియమైన దైవజన్ బక్సింగ్ గారు అమెరికా వెళ్ళారు అమెరికా వెళ్ళి చాలా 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 మంచి సేవ చేసి వచ్చినాడు ప్రపంచంలో ఎన్నో దేశాలు బక్సింగ్ గారు వెళ్ళాడు ఎంత గొప్ప సేవ చేశారు ఒక ఆయన అన్నాడంటే బ్రదర్ మీ సేవ మీ పద్ధతులు మీ నడత మేము బాగా చాలా ఏళ్ళ నుంచి గమనించాము మీరు నోరు తెరిచి ఎవరిని కూడా ఏది కూడా అడగరని విన్నాము మాకు అర్థమైంది దయచేసి మీరు మీరేమనుకోనంటే మీరు చెడుగా భావించిన అంటే ఈ మాట చెప్తాను ఏమిటంటే ఆ మాట మీ సేవకి మీ ఘనమైన సేవకి ఒక పది కార్లు ఇవ్వాలని ఆశతో ఉన్నామన్నారంట ఎన్ని కార్లు అమెరికా వాళ్ళు కార్ అంటే లక్ష రూపాయలది రెండు లక్షల రూపాయలది సెకండ్ హ్యాండ్ కార్లు ఇవ్వరు వాళ్ళు సీల్ కార్లే దగ్గర దగ్గరగా ఒక్కొక్క కారు కొన్ని లక్షల రూపాయల కారు ఇవ్వచ్చు ఆవిడ బక్సింగ్ చెప్పాడంట నేను అమెరికాకి వాక్యం ఇవ్వడానికి వచ్చాను దైవ నడతనివ్వటానికి వచ్చాను దైవ క్రమశిక్షణ నేర్పడానికి వచ్చాను దైవ సన్నిధిని ఇవ్వడానికి వచ్చాను కనుక నేను వాక్యం ఇవ్వడానికి వచ్చాను నా నడత దేవుడు నాకు నేర్పిన మంచి నడత ఇవ్వడానికి వచ్చాను నాకు నేర్పి నేర్పడానికి వచ్చాను అమెరికాకి ఇవ్వడానికి వచ్చాను కానీ అమెరికా దగ్గర నుంచి తీసుకుపోవటానికి నేను రాలేదు సరే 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 బ్రదర్ అయిపోయింది ఆయన పరిస్థితి ఆయన వెనకాల ఇంకొక ఆయన ఉన్నాడు సహజంగా బ్రదర్ను ఇద్దరు బ్రదర్స్ను తీసుకెళ్తారు సపోర్ట్ కోసం సహకారిగా ఉండటానికి అట్లాగా ఆయన దగ్గరికి పోయినాడు ఆ ధనవంతుడు పోయి బ్రదర్ మీ బ్రదర్ గారు బక్సింగ్ గారు పది కార్లు ఇస్తానయ్యా అంటే ఆయన రిజెక్ట్ చేసినాడు దయచేసి ఒక కారు అన్న నీకు ఇస్తాను దేవుని సేవలో అయ్య గారికి సహాయం చేస్తున్నావు కదా ఒక కారు నీకు ఇస్తాను అని అన్నాడంట అంటే ఆయన అన్నాడంట ఎలిషియా దగ్గర గహాజీ లేడు అన్నాడంట తెలిసే దగ్గర గెహాజీ లేడని చెప్పాడంట చెప్పగాలనే సరే సరే సరేనని అమెరికాకి సిగ్గు కలిగేలాగా బతికినాడండి భక్త సింగ్ గారు అమెరికాకి సిగ్గు కలిగేలాగా బతికినాడు అమెరికాని సిగ్గుపరిచినాడు అమెరికాకి ఇవ్వడానికి వెళ్ళాడు అమెరికాకి ఇచ్చే వచ్చాడు కానీ అమెరికా నుంచి తెచ్చుకొని తెచ్చుకోలేడు